శ్రీరామచంద్రుని ఆశీస్సులతో నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని Dubbaka M L A కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. గత సంవత్సరం ఇదే రోజున మల్లన్నసాగర్ ప్రాజెక్టు నుండి పోతారం గ్రామానికి గోదావరి జలాలు రావాలని కోరుకున్నట్లు చెప్పారు. సరిగ్గా సంవత్సరానికి శ్రీరామనవమి రోజునే పోతారం గ్రామంతో పాటు పరిసర ప్రాంత గ్రామాలకు సాగునీరు వచ్చిందని తెలిపారు.
Siddipet జిల్లా Dubbaka మండలం పోతారంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అంతేకాకుండా మండలంలోని ఆకారం, రామక్కపేటతో పాటు పలు గ్రామాల్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీరామచంద్రుని ఆశీస్సులతో అన్ని కోరికలు నెరవేరుతాయని పేర్కొన్నారు. గత సంవత్సరం ఇదే రోజున మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి పోతారం గ్రామానికి గోదావరి జలాలు రావాలని కోరుకుంటే సరిగ్గా సంవత్సరానికి శ్రీరామనవమి రోజునే పోతారం గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు సాగునీరు వచ్చిందని తెలిపారు. శ్రీరామచంద్రుని ఆశీస్సులతో నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గుండవెల్లి ఎల్లారెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు రాజమౌళి పంతులు, నాయకులు కొత్త కిషన్ రెడ్డి, రాజరెడ్డి పాల్గొన్నారు.
సందర్భంగా అందరి శుభాకాంక్షలు. మరి అందరూ కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి శ్రీరామచంద్రుణ్ణి కోరుకుంటూ, మరి వారి దయ వల్ల మరి అంత మంచిగా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ, మరి పోయిన సంవత్సరం కూడా మరి గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మల్లన్న సాగర్ ద్వారా వచ్చే నీరు, గోదావరి నీళ్లు మరి మా గ్రామం వరకు రావాలని చెప్పి భగవంతుని కోరుకున్నాం. మరి ఈ సంవత్సరము మరి ఈ రోజే శ్రీరామనవమి రోజు చెర్లకు నీళ్లు రావడం కూడా చాలా సంతోషం. మరి ఎందుకంటే శ్రీరామనవమి రోజు కోరుకున్న ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి ఒక నమ్మకం. మరి అదేవిధంగా పోయిన శ్రీరామనవమి రోజు మరి గోదావరి పుష్కరాలకు సంబంధించిన గోదావరి నీరు మరి మా ఊరు పాదాల వరకు రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాం. మరి వారి కృప వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావడం చాలా సంతోషం. మళ్ళీ శ్రీరామనవమి వరకు మరి అన్ని కాలువలు, నియోజకవర్గంలో ఉన్న అన్ని కాలువలు కూడా భగవంతుని దయ వల్ల మరి పూర్తి అవుతాయని చెప్పి మరి నేను ఆశిస్తున్నా.